హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు మరో మంచి టాపిక్తో అయితే మీ ముందుకైతే వచ్చాను. మీకు కార్తీక మాసం అంటే ఏంటిది, కార్తీక మాసం ఎలా జరుపుకుంటారు, అసలు ఎందుకు జరుపుకుంటారు అనే దాని గురించి అయితే నేను ఈ వీడియోలో మీకు పూర్తిగా వివరంగా చెప్తానండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. చాలామంది హిందువులకైతే అసలు వాళ్ళ పండుగల గురించి వాళ్ళకి తెలియదండి. అసలు ఏ పండుగ ఎందుకు జరుపుతారు, అసలు ఆ పండుగ ఉద్దేశం ఏందనేది మాత్రం ఎవరికి తెలియదు. కాబట్టి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటే నా వీడియోని చూసేయండి. ఓకే అండి, వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన శుభమైన మాసం ఒకటి ఉందంటే అది కార్తీక మాసం అన్నమాట. ఈ కార్తీక మాసం తెలుగు నవంబర్ డిసెంబర్ నెలల్లో మొదలవుతుందండి. ఇది కృత్తిక నక్షత్రం పౌర్ణమి రోజున ఈ కార్తీక మాసం అనేది మొదలవుతుంది. ఈ కార్తీక మాసాన్ని స్కంద పురాణంలో చెప్పినట్టు నా కార్తీక సోమే మసోనా కృత్రిమ మన యుగం అని, అంటే ఇది కార్తీక మాసం అని అర్థం అన్నట్టు. ఈ మాసం లాంటి పవిత్రమైన మాసం మరొకటి లేదని కూడా నమ్ముతూ ఉంటారు. ఈ మాసంలో ప్రతి ఒక్కరూ దీపారాధన చేస్తారు. ఈ మాసంలోనే శివుణ్ణి, విష్ణువుని మరియు దామోదర రూపాలను అయితే పూజిస్తారు, దీపారాధన చేస్తారు, వ్రతాలు చేస్తారు. ప్రతిరోజు ఉదయం లేచి తులసిని ముట్టుకొని అలంకరిస్తారు. సాయంత్రం దీపారాధన చేస్తారు. ఈ కార్తీక మాసం మొత్తం మాకు సంపద కలగాలి, మంచి లాభాలు చేకూరాలి, మాకు మేము జన్మ జన్మలు చేసిన పాపాలన్నీ పోతాయని నమ్ముతూ ఉంటారు. ఇలాంటి కార్తీక మాసం మరెక్కడా లేదని కూడా జనాలు నమ్ముతారు. ఈ మాసంలోనే పల్పరిని అయ్యప్ప దీక్ష కూడా మొదలవుతుంది. ఈ మాసంలోనే పుణ్యక్షేత్రాలకు వెళ్ళి వాళ్ళకు కావలసిన కర్తవ్యాలు అయితే నెరవేర్చుకుంటారు. ఈ కార్తీక మాసాన్ని గౌరవించి మనం పూజలు జరుపుకుంటే మనకు మంచి జరుగుతుందని అయితే నమ్ముతారు ప్రతి ఒక్కరు. మంచి జరుగుతుంది, మంచి ఇలా ప్రయోజనం ఉంటుంది, మంచిగా ఎదుగుతాం, మనకి ఎలాంటి చెడు లేకుండా పోతుంది, మనం చేసిన పాపాలన్నీ పోతాయి అని అయితే నమ్ముతూ ఉంటారు. నా వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరెన్నో మంచి మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ తోటి అయితే మీ ముందుకైతే వస్తాను. ఎవరికి ఏ టాపిక్ కావాలనో నాకైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. నేనైతే మీకు ఖచ్చితంగా వీడియో చేసి పెడతాను, లేదంటే రెస్పాండ్ అవుతాను. ఓకే అండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.